హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి coriander rice అండి, కొత్తిమీర రైస్. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కమెంట్స్ చేయండి. అలానే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉంటాయి చూడండి, ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే నేను కొత్తిమీర తీసుకున్నా అండి. ఇక్కడ మనకి అంటే రైస్ బట్టి కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ కొంచెం నేను కొత్తిమీర తీసుకొని దానిలో గార్లిక్ వెల్లుల్లి కొంచెం, అలానే దాల్చిన చెక్క ఉంటుంది కదా అది కొంచెం వేసుకున్నాను. ఇది ప్యూరీ కోసం అండి, అంటే పేస్ట్ చేసుకోవాలి మనకి రైస్లో మిక్స్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఇది పేస్ట్ కోసం. అలానే ఇక్కడే మీరు పచ్చిమిర్చి దీనిలోనే యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే నేను పాన్ పెట్టుకొని ఒక three to four spoons oil అలా వేసుకున్నా అండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, అలానే క్యారెట్ పీసెస్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి, ఓకేనా, పర్లేదు. అలానే ఇక్కడ కొంచెం ఇవి ఫ్రై అయ్యాక వన్ పచ్చిమిర్చి వేసుకున్నాను, కర్రీ లీవ్స్ యాడ్ చేసుకున్నాను. అదే చెప్పా కదా, ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోకపోయినా అక్కడ పేస్ట్లో యాడ్ చేసుకుంటే అయిపోతుంది, ఓకేనా. ఇక్కడ మనం చేసుకున్న పేస్ట్ యాడ్ చేశానండి. ఇక్కడ పేస్ట్ ఏంటి అంటే కొంచెం ఫ్రై చేయాలి, ఎందుకంటే మనం కొత్తిమీర అనేది ఆకు మనం ఫ్రై చేయలేదు కదా, సో ఇక్కడ పేస్ట్ అనేది కొంచెం బాగా ఫ్రై చేయండి. ఇక్కడ వన్ స్పూన్ అలా నేను సాల్ట్ వేసుకుంటున్నా అండి. సాల్ట్ చాలదా అనుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. నేనైతే వన్ స్పూన్ నాకు సరిపోయింది, అంటే వన్ గ్లాస్ రైస్ నేను తీసుకున్నాను, అందుకని చెప్పి నాకు వన్ స్పూన్ సరిపోయింది సాల్ట్. ఇక్కడ కొంచెం ఏంటి అంటే బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ బాస్మతి రైస్, అదే యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ రైస్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా, ఎలా అయినా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇక్కడ ఇలా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ ఏంటి అంటే లెమన్ కావాలి అనుకుంటే కొంచెం వేసుకోండి, లేదు అన్నా ఓకే. మనకి కొత్త కొత్తిమీర ఆకులో కూడా కొంచెం మనకి పులుపులా కొంచెం తగులుతుంది తినేటప్పుడు కూడా, కాబట్టి పర్లేదు, వేసుకున్నా ఓకే, వేసుకోకున్నా వేసుకోపోయినా కూడా ఓకే, అది ఆప్షనల్ అనమాట. లెమన్ చూసారు కదా బాగా వచ్చింది. అలానే మీరు కావాలి అనుకుంటే స్టార్టింగ్లో స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రై చేసేటప్పుడు, అంటే వేరంగా అయిపోవాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. అలానే చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి మీ అందరికీ, thank you so much అండి. అలానే మన ఛానల్ లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. చూసారు కదా బాగా వచ్చింది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్సెస్కి వీటికి వారంగా క్విక్గా అయిపోయే రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. Thank you so much అండి, బాయ్ అండి.